bharat అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందంపై బిగ్ అప్డేట్. భారత్పై అమెరికా సుంకాలను ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించే కీలక ఒప్పందం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump, భారత ప్రధాని నరేంద్ర modi తో ఫోన్ మాట్లాడిన తర్వాత bharat America మధ్య వాణిజ్య ఒప్పందం ఖరారు అయినట్లు ప్రకటించారు. ఇది భారత వస్తువులపై అమెరికా సుంకాలను ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించే కీలక అంశాన్ని కలిగి ఉంది. ఒప్పంద వివరాలు: ఈ డీల్ ప్రకారం అమెరికా భారత దిగుమతులపై పరస్పర సుంకాలను తక్కువ చేస్తోంది, అదనపు అవరోధాలను తొలగిస్తోంది. bharat America నుంచి ఐదు వందల బిలియన్ల డాలర్ల విలువైన శక్తి, సాంకేతికత, వ్యవసాయ ఉత్పత్తులు, కోల్ వంటి వస్తువులను కొనుగోలు చేయడానికి అంగీకరించింది. రష్యన్ oil కొనుగోళ్లను ఆపేది కూడా ఒక షరతు. నేపథ్యం రెండు వేల ఇరవై ఐదులో చర్చలు తుది దశకు చేరుకున్నాయని వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ పేర్కొన్నారు. టారిఫ్ వివాదాలు పరిష్కారమయ్యాయని చెప్పారు. trump ఏప్రిల్లో ప్రకటించిన యాభై శాతం సుంకాలు ఇరవై ఐదు శాతం పరస్పర ప్లస్ ఇరవై ఐదు శాతం అదనపు ఈ ఒప్పందంతో తగ్గి రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని బలోపేతం చేస్తాయి.